పోవడానికి చాలా కష్టమవుతుంది.
ఆ, అదే
నైట్ టెన్ అయినా మార్నింగ్ టెన్ అయినా ఎప్పుడైనా ఫుల్ బిజీ.
ఆ, లేచి నుంచి పడ్డది.
వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు తాగి కొట్లాడుతూనే ఉంటారు.
ఆ, అంతే.
ఇక్కడ గ్రూప్స్ గ్రూప్స్గా తాగి కొట్లాడుతుంటారు. ఒకళ్ళు పడిపోయి ఇక్కడ ఉంటారు. మా వెహికల్ పోవడానికి ఎంతసేపు హారన్ కొట్టినా అసలు జరగరు.
పిల్లలకు డిస్టర్బెన్స్ అయ్యి
పిల్లలు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తారు. అప్పుడు కూడా చాలా కష్టం అవుతుంది. పిల్లలు ఇప్పుడు మేము వస్తేనే వస్తామంటున్నారు. ఎందుకంటే బస్సు మెయిన్ రోడ్లో దించుతుంది కదా, కాలనీలో లోపల దించదు.
భయపడుతున్నారు జనాలు.
వాళ్ళు రావడానికి కూడా పిల్లలు భయపడుతున్నారు. మమ్మీ మీరు కంపల్సరీ సందు చివరి వరకు రండి, అప్పుడే మేము వస్తాము అంటున్నారు.
అంతే అంతే.
చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయండి.
మీ మీరు మాత్రం అది తీపిచ్చేయాలి అంతే.
మీరు ఇన్ని రోజులు మెయిన్ రోడ్ పైన ఉండేది మాకేం తెలియలేదు. మెయిన్ రోడ్ నుండి దారి ఉంది.
ఇప్పుడు అబ్జెక్షన్ చేసి బంద్ చేయండి ఇప్పుడే దాన్ని అయితే ఏమని.
ఇప్పుడు మాకు మా కాలనీ సందులో నుండి పోతుంది కాబట్టి మాకు చాలా కష్టమవుతుంది. మీరు చూడండి, అది తీసేయండి.
చాలా ఇబ్బంది.
మేము కంప్లైంట్ ఇచ్చి కూడా మూడు మూడు రోజులైంది.
అంతే, మూడు రోజులే మూడు రోజులే ఎవరు పట్టించుకుంటలేరు
అంతకుముందు కూడా వేరే వాళ్ళు కూడా చెప్పారంట ఇక్కడ పెట్టొద్దు కాలనీ ఏరియా అని, కానీ వినలేదు.
ఆ,
ఓనర్ వింటలేదు, మా వైన్ షాప్ వాళ్ళు వింటలేదు.
అంతే. అది మీరైతే అది పర్మిట్ రూము వైన్స్ అయితే అది పర్మిట్ రూమ్ అయితే తీసేయాలండి. చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు పెద్దలు ఎవరం పోయినా కానీ తాగి తూలి మనుషులు ఎంబడి పడి లేని టెన్షన్లు వస్తున్నాయి. పర్మిట్ రూమ్ తీసేయాలి. తీసేదాకా మేము ఈనము అసలు ఇక ఆ, తీసేదాకా ధర్నా జరుగుతూనే ఉంటుంది. కంప్లైంట్ ఇచ్చి మూడు రోజులు ఎవరు పట్టించుకుంటారు. ఆడ జనరల్ స్టోర్ కూడా తీయాలి, అది ఆ కిరాణా షాప్ తీయాలి, అది కూడా వన్ ఓ క్లాక్ దాకా ఉంటుంది, ఎవరు అడుగుతలేరు. ఆ పోలీసు వచ్చే వరకు విజిల్ వేసే వరకు బంద్ చేస్తుండు, మళ్ళీ తీస్తుండు. చాలా ఇబ్బంది అవుతుంది. ఈయనండి ఈ సైడ్లో ఇది ఎయిర్లైన్స్ కాలనీ, ఇది
Airlines colony Tirumalagiri.
తిరుమలగిరి తిరుమలగిరి అండి ఇది. ఇది అంతా ఈ కాలనీ వేరే వస్తుంది, అది మాత్రం తీసేయాలి. ఆ, చెప్పు సార్.
చెప్పండి, ఏం కాదు, చెప్పండి అండి, ఏం కాదు.
ఏ తాగేది మాకు.
రహదారి ఇది స్టేట్ హైవే ఇది. ఈ స్టేట్ హైవే మీద వైన్ షాప్ ఉంది, ఎగ్జాక్ట్గా రోడ్డు కానుకోండి. మేము సెవెన్ డేస్ బ్యాక్ పోలీస్ సెవెంత్కి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఇలా వైన్ షాప్ ఓపెన్ చేశారు, పర్మిట్ రూమ్ ఓపెన్ చేశారు opposite to wine shop, not in same building. పోలీసులు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అందుకోసం వాళ్ళందరూ ఇక్కడ వచ్చి మేము ఇక్కడ నిలబడ్డాం, ఇక్కడ పోలీసులు అడుగుదామని చెప్పి. ఈ పర్మిట్ రూమ్ సెల్లార్లో ఉన్నాయి, not in ground floor, cellar ఫ్లోర్లో ఉన్నాయి. Cantonment Act two thousand six ప్రకారం కంటోన్మెంట్ బోర్డు ఓన్లీ జీపీఎస్ నుంచి పర్మిషన్స్ ఇస్తుంది. ఈ బిల్డింగ్ ఆల్రెడీ త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. సెల్లార్లో ఓన్లీ సెల్లార్ ఉంది, అది బండ్లు పార్క్ చేసుకునే ఏరియా అది. అక్కడ ఎలాంటి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ చేయరు. వీళ్ళు ఇక్కడ పర్మిట్ రూమ్ ఓపెన్ చేశారు. ఇక్కడ లైసెన్స్ అడుగుతుంటే లైసెన్స్ మాకు చూపిస్తారు. మేము పోలీసు అడిగి మీరు అడగండి లైసెన్స్ అని చెప్పి పోలీసు వాళ్ళు లైసెన్స్ అడుగుతుంటే వాళ్ళు లైసెన్స్ చూపిస్తలేరు. మళ్ళీ పోలీసు వచ్చి మాకు చెప్తే మేము అడిగామండి, మాకు చూపిస్తలేము, మేమేం చేయాలని చెప్పారు. అంతేగాని వాళ్ళు సీల్ మాత్రం చేస్తలే వాళ్ళు. Any commercial establishment which is not been approved government అథారిటీస్కి permission మేము క్లోజ్ చేస్తుంది.
కంటోన్మెంట్ బోర్డు సీఓకి కాల్ చేస్తే దేవేందర్ చేయమంటారు. దేవేందర్ చేస్తే మీరు మాకు అప్లికేషన్ ఇవ్వండి, మేము వచ్చి చూస్తామని. పోలీస్ స్టేషన్లో సెవెంత్ కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేరు. ఇంతవరకు ఇక్కడ రాలే కూడా రాలే వాళ్ళు. ఇవాళ మేము అందరం ఇక్కడ వచ్చాం కాబట్టి పోలీసులు ఇక్కడ వచ్చారు. అయితే పట్టించుకుంటే వాళ్ళు ఏమన్నా మేము చెప్పినా వాళ్ళు చెప్తున్నారు లైసెన్స్ చూపించాను, వాళ్ళు లైసెన్స్ చూపిస్తలేరు.
పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరా?
మాకు వచ్చి చెప్తాం మీరు లైసెన్స్ అడిగామంటే వాళ్ళు లైసెన్స్ ఉందని చెప్తున్నారు, చూపిస్తలే అని. ఇంకోటి వైన్ షాప్ ఉన్న ప్లేస్ యాక్చువల్గా it is G plus two building. కింద సెల్లార్లో వైన్ షాప్ కట్టారు. ఇది కట్టిన సంవత్సరాలు కంటోన్మెంట్ బోర్డు కళ్ళు మూసుకుని పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోరు. ఏమంటే కంప్లైంట్ ఇవ్వండి మేము చూస్తాం, ఆ కంప్లైంట్ డస్ట్బిన్లో వాడేస్తాం. ఇదే బిల్డింగ్లో మీరు చూస్తే ఇక్కడ పక్కన ఇంకా కొత్త వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రోజు కంటోన్మెంట్ బోర్డు అథారిటీస్ వస్తారు ఇక్కడికి, కానీ ఎవరైనా యాక్షన్ తీసుకోరు. ఏమంటే అప్లికేషన్స్ ఇవ్వాలి. మేము అప్లికేషన్ ఇస్తే మా అప్లికేషన్ వాళ్ళు చూస్ చేస్తారు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఏంటి అని. సో రైట్ టు ప్రైవసీ కూడా జీరో అక్కడ.
ఈ వైన్స్ ఇప్పుడు ఎవరికి అలాట్ అయిందండి?
తెలియదు అసలు. యాక్చువల్ బోర్డు కూడా లేకుండా అది వైన్ షాప్ నడిపిస్తుంది. అక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ జీరో. పోలీస్ అంటారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధాలు మా సంబంధం కాదు, మేమేం చేయలేమని. పర్మిట్ రూమ్ కూడా పోలీసు వాళ్ళు అంటే మా సంబంధం కాదని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.